ప్రస్తుతం నా ఎన్నికల గురించి ఆలోచించకండి, నా రాజీనామా గురించి ఆలోచించకండి. అది వాళ్ళు ఏదేదో రాస్తారు, ఏదేదో చేస్తారు, దాన్ని చూసుకుంటాను తర్వాత. నేను రాజీనామా చేయడం లేదు. స్పీకర్ గారు ఏ నిర్ణయం తీసుకుంటారో వారి నిర్ణయం తర్వాత నా కార్యాచరణ ప్రణాళిక ఉంటుంది. ఏ నిర్ణయమైనా నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదం ఉన్నది, మీ అందరి సహకారం ఉన్నది. ఇద్దరు ముగ్గురు మాట్లాడుతూ చెప్తున్నారు, సార్ మీ 73 ఏళ్ళు వచ్చినాయి, 74 ఏళ్ళు వచ్చినాయి. ఏ రండి రా, నాతో నడవండి అన్నారు. నాతో సమానంగా పనిచేయలేకపోతాను, నా బాధ లేదు. ఈ ఏజ్లో నేను రోజు మూడు నాలుగు కార్యక్రమాలు చేస్తున్నాను, తిరుగుతూనే ఉన్నాను. మరి మీరు వస్తలేరు అట్లా. అంటే పని చేయాలనే తపన ఉండాలి, సంకల్పం ఉండాలి, అవకాశం వచ్చింది నిరూపించుకోవాలి అనేది కసి ఉండాలి. చాలా మంది ఎమ్మెల్యేలు అవుతారు, మంత్రులు అవుతారు, తర్వాత వాళ్ళు ఎవరు గుర్తు కూడా పట్టరు, మర్చిపోతారు ఒకటిగా. అలా కాదు Kadiyam Srihari. Kadiyam Srihari is a brand. Vizag లో ఫ్లైట్ దిగినా, తిరుపతిలో ఫ్లైట్ దిగినా, ఢిల్లీలో ఫ్లైట్ దిగినా, సార్ సార్ నమస్కారం సార్, మీరు మీ అభిమానం సార్, మీరు అని వస్తున్నారు. That is Kadiyam Srihari. నిజాయితీగా పనిచేయడమే తెలుసు, అవినీతి అక్రమాలు తెలియదు, ఎవరిని మోసం చేయడం అంతకన్నా తెలియదు. నచ్చకపోతే ముఖం మీద చెప్తా, నీ పనితీరు బాగాలేదు.